ముఖ్యమంత్రి గారిని ఖమ్మం జిల్లా అధ్యక్షులు గల్లా సత్యనారాయణ గారు, బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, బండిపల్లి శ్రీరెడ్డి గారు. జై శ్రీరామ్. ఎవరు మాట్లాడాలి? వేదికను ఉద్దేశించి రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు ప్రేమేందర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా.
భారత్ మాతా కీ జై. శ్రీరామ్. ఒక్కసారి తల్లులందరూ కూడా జై శ్రీరామ్, భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం. ఫిర్ ఏక్ బార్ నరేంద్ర మోడీ, ఫిర్ ఏక్ బార్ నరేంద్ర మోడీ సర్కార్. మరోసారి, మరోసారి, మరోసారి ఈ యొక్క వేదిక సామ్రాజ్య వారసులు శ్రీ కమల్ గారు, మరి వేదికను అలంకరించిన యొక్క జిల్లా అధ్యక్షులు శ్రీ రంగా కిరణ్ గారు, గల్లా సత్యనారాయణ గారు, చాలా అనేక మంది ప్రముఖులు ఉన్నారు. వారందరికీ కూడా హృదయపూర్వకమైన యొక్క స్వాగతం తెలియజేస్తున్నాం. ఈనాడు మన యొక్క ఐదో యాత్ర ప్రారంభమవుతున్నది. ఈ యాత్ర వరంగల్ వరకు కూడా కొనసాగుతుంది. ఈ మన యొక్క Mahabubabad parliament, Khammam parliament, Warangal parliament గుండా అన్ని అసెంబ్లీ యొక్క క్షేత్రాలను సందర్శిస్తూ ప్రజలందరినీ కలుసుకొని అక్కడికి వెళ్ళడం జరుగుతుంది. ప్రధానమైన ఉద్దేశం ఏమిటంటే, మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గత 10 సంవత్సరాల్లో భారతదేశంలో మూల మూలకు ఉన్న యొక్క ప్రజలందరి యొక్క జీవితంలో మార్పు కోసం అనేక రకాల యొక్క మరి సంక్షేమ కార్యక్రమాల్ని, ముఖ్యంగా పేద ప్రజలందరికీ కూడా 5 కిలోల రేషన్ చొప్పున కూడా వారి యొక్క ఆర్థిక పరిస్థితి ఇంకా పెరగాలంటే, ఉదాహరణకి ఇవాళ మన దేశంలో తలసరి ఆదాయం కేవలం 2,28,000, అంటే ఒకరికి సుమారుగా నెలకు 20,000 వరకు మాత్రమే ఇన్కమ్ వస్తున్నది. అదే అభివృద్ధి చెందిన దేశం కనుక అయితే ఒక్కొక్కరికి కనీసం 1,00,000 నుంచి 2 లక్షల రూపాయలు మరి మనకు ఆదాయం వచ్చే యొక్క పరిస్థితి వస్తుంది. అలా వచ్చినప్పుడు ఒక్కొక్కరి ఇంట్లో ఏ విధమైన మార్పు వస్తుందో మనందరికీ తెలుసు. అటువంటి యొక్క అభివృద్ధి చెందిన దేశం చైనాతోనే అమెరికాతోనే పోటీ పడేటువంటి యొక్క భారతదేశం తయారు కావాలంటే
జై శ్రీరామ్. గట్టిగా జై శ్రీరామ్. మనం ఉన్నది భద్రాచలం రాముని దగ్గర. జై శ్రీరామ్. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా అక్క చెల్లెలు, అన్నదమ్ములు, ముఖ్యంగా పార్టీకి పునాదులైనటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, ఇక్కడికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథి అయినటువంటి ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి గారు, మరియు ఇక్కడ ఉన్నటువంటి వేదికను అలంకరించిన వివిధ పెద్దలు, సభాధ్యక్షులు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. అన్న, ఉమ్మడి ఖమ్మం జిల్లాను చూస్తే, మీ ఉత్సాహాన్ని చూస్తే మహబూబాబాద్ పార్లమెంట్లో ఉన్న మహోల్కి భద్రాద్రిలో బరిగీసి చెప్పచ్చు, ఇది పార్లమెంటు మహబూబాబాద్ బీజేపీ ఖాతాలో పడుతుందని చెప్పి. అన్నా, ఇవాళ ఈ ఖమ్మం, ఉమ్మడి ఖమ్మం జిల్లా తెలంగాణకి గుమ్మం లాంటిది. ఇక్కడ తెలంగాణలోనే ఉన్నట్టు ఉంటుంది కానీ ఆంధ్ర లెక్కన పక్కా గిరిగిసి లెక్క ప్రకారంగా ఉండేటువంటి కాన్స్టిట్యున్సీ. ఇవాళ ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి రెండు పార్లమెంట్లు, మహబూబాబాద్ కానీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించి, ఇవాళ ఖమ్మంకు అది కూడా ఖమ్మం పార్లమెంట్ కానీ అన్నీ కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఖాతాలో పడే అవకాశం ఉంది 100కు 100%. అది మీరు అనుకుంటే. ఈరోజు ఉదయం కొత్తగూడెం నుంచి నేను భద్రాచలం వస్తుంటే ఎవరు అన్నారు, అన్న ఇక్కడ మహబూబాబాద్లో కానీ ఖమ్మంలో కానీ పార్టీ బలహీనంగా ఉంది అని చెప్పి. వాళ్ళకు ఒకటే మాట చెప్పిన, అన్న పార్టీ ఎక్కడ బలహీనంగా లేదు, 543 పార్లమెంట్ నియోజకవర్గాల్లో పార్టీ బలంగానే ఉంది, కార్యకర్తలు బలంగానే ఉన్నారు, ప్రజలు కూడా బలంగానే ఉన్నారు. ప్రజలున్న దగ్గర బీజేపీ ఉంది, అభివృద్ధి ఉన్న దగ్గర బీజేపీ ఉంది, సంక్షేమం ఉన్న దగ్గర బీజేపీ ఉంది, మోడీ గారి నామస్మరణ జరిగిన దగ్గరల్లా బీజేపీ ఉంది, బీజేపీ లేని మారుమూల పల్లె కూడా లేదు, ప్రతి దగ్గర బీజేపీ ఉందని చెప్పిన.
కదలకు భయ్యా, లైవ్ ఇది.
అన్నా, ఇవాళ వరకు కూడా ఇక్కడున్న అందరూ కూడా ఆలోచించాల్సింది,
ఆ?
ఈ భద్రాద్రి రాముడు సీతమ్మ వారిని తీసుకురావడానికి అయోధ్యకు పోయే టైంలో రాములోరు ఇక్కడికి వచ్చి భద్రాద్రి ద్వారా వెళ్ళినట్టు చరిత్ర చెప్తున్నది, పురాణం చెప్తున్నది.
అవును భయ్యా, కదలకంటున్నా, చెప్తున్నా ఇందాక నుంచి లైవ్ జరుగుతుంది.
ఇవాళ దక్షిణాదిలో ఉన్న అయోధ్య అయినా ఉత్తరాదిలో ఉన్న అయోధ్యేంద్ర మోడీ గారు ఏదైతే అంటారో ఆ మాట మీద నిలబడతారు. 370 ఆర్టికల్ తీసేస్తామన్నారు, తీసేశారు. భవ్యమైన దివ్యమైన రామ మందిరం కడతామన్నారు, ఇవాళ రామ మందిరం కట్టారు. అలాగే భద్రాద్రిని కూడా మరో అయోధ్యగా చేస్తారని నేను మాటిస్తున్నా. ఈ వేదిక సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున మాటిస్తున్నామన్నా, మాటిస్తే మరవంది భారతీయ జనతా పార్టీ మడమ తిప్పని వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఇది గమనించాలా. ఇవాళ ఉన్నటువంటి సంక్షేమ పథకాలు అన్నీ కూడా ముద్రా లోన్లు కానీ, జనధన్ ఖాతా కానీ, వడ్డీ లేని రుణాలు కానీ, గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి ట్రాక్టరు, మూతి, చెత్త తీసుకుపోయే ట్రాలీ, నీళ్లు పోసే ట్యాంకరు, అలాగే ఎల్ఈడి లైట్లు, మోర్లు, ఇవాళ ఉన్న సీసీ రోడ్లు, అదే ప్రకృతి వనం, క్రీడా ప్రాంగణం, కోతుల వనం, ఆఖరికి మనకిచ్చే బియ్యం, మనం తిన్నది, అలాగే మన ఇంటి ముందట ఉన్న స్వచ్ఛ భారత్ కింద ఇచ్చిన పైఖానా, మనం చనిపోతే కాలబెట్టే వైకుంఠ ధామంతో సహా నరేంద్ర మోడీ గారు చేశారు. అమ్మ, ఇవాళ ఉజ్వల యోజన కింద 18 ఏళ్ళ అమ్మాయికి ఏమి ఇస్తున్నారో మీకు తెలుసు. ఇవాళ ఉజ్వల జ్యోతి కింద గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయి. ఇవాళ ఆయన రాముడు బీజేపీ అని మాట్లాడుకుంటూ వస్తే ఒక మాట మర్చిపోయినా నేను, ఏంటంటే గత ప్రభుత్వము దిగిపోయిన తర్వాత 6 గ్యారంటీల హామీలు ఇచ్చి ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినాక ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ గ్యారంటీలను ఇప్పటి వరకు చేసింది లేదు, అయ్యింది లేదు. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఈ 6 గ్యారంటీలు ఇస్తాము, లేకుంటే మాతోని కాదు అని చెప్తున్నారు. గృహలక్ష్మి లేదు, గృహజ్యోతి లేదు, మహాలక్ష్మి లేదు, ఏమి లేదు తల్లి. ఖాళీ తిరగడానికి బస్సులను మాత్రం ఫ్రీగా ఇచ్చాడు తప్ప 18 ఏళ్ళ అమ్మాయి నుంచి 60 ఏళ్ళ అమ్మాయి దాకా 2500 రూపాయలు ఇస్తున్న స్కీమ్ అటే పోయింది. ఇవాళ అది వచ్చేది లేదు, కేంద్రంలో సచ్చేది లేదు, అది ప్రభుత్వం ఇచ్చేది లేదు. దీన్ని బట్టి అర్థమై ఉంటది కాంగ్రెస్ బూటకాలని అబద్ధాలు చెప్తుందని. ఇకపోతే కనీసము ప్రజలకు రక్షణగా ఉండేటువంటి పోలీసు ఉద్యోగులకు, ఇవాళ రాజకీయ నాయకులకు సేఫ్టీ కావాలన్నా ఇవాళ పోలీసు ఉద్యోగులే అడ్డం వచ్చి నిలబడతారు. ప్రజల ఉద్యమం చేసినా, ప్రజల కష్టం వచ్చినా వారే అడ్డం వచ్చి నిలబడతారు. ఎక్కడన్నా తప్పు జరిగిందని అధికారుల దగ్గరికి పోయినా పోలీస్ అధికారులు వచ్చి వెన్నంటి నిలబడతారు. ఇవాళ గుండె మీద చెయ్యేసుకొని నిద్రపోతున్నామన్నా, నడి రోడ్డు మీద ధైర్యంగా తిరుగుతున్నామన్నా, మనం 24 గంటలు కాలరెగరేసి తిరుగుతున్నామన్నా దానికి కారణం పోలీసు ఉద్యోగులే తప్ప ఏమి లేదు. దరిద్రం ఏంటంటే వారికి ఇవ్వాల్సిన
నరేంద్ర మోదీ గారికి జిందాబాద్.
भारत माता की, भारत माता की, भारतीय जनता पार्टी जिंदाबाद, भारतीय जनता पार्टी जिंदाबाद, कमल छाप जिंदाबाद, नरेंद्र मोदी जिंदाबाद,
जिंदाबाद,
नरेंद्र मोदी जिंदाबाद,
जिंदाबाद, जिंदाबाद।
आज भद्राचलम की इस पावन धरती में भद्राद्री काकतीय क्लस्टर और महबूबाबाद लोकसभा क्षेत्र के भद्राचलम की इस पावन धरती से आज विजय संकल्प रैली का शुभारंभ हो रहा है। और ऐसे अवसर में मेरा सौभाग्य है कि मैं आप लोगों के बीच में उपस्थित हूं और ऐसे समय में मंच में विराजमान इस क्लस्टर के प्रभारी श्री धर्माराव जी, पूर्व विधायक कोंडापल्ली श्रीधर रेड्डी जी, किसान मोर्चा अध्यक्ष डॉक्टर विजय रामाराव, पूर्व विधायक कोंडेटी श्रीधर, भूतपूर्व विधायक अनुसूचित जनजाति मोर्चा से हैं, नोकुला वेंकट नारायण रेड्डी जी, जेरी पोटुला श्रीकांत जी, श्री निवासा रेड्डी जी, नाबोरी राम निगेश्वर राव जी, गला सत्यनारायणा जी, घंटा रवि कुमार जी, श्री कोंडा बालाराम जी, हसमंता रेड्डी एन बायरेड्डी प्रभाकर रेड्डी जी, भानु प्रभाकर जी। छत्तीसगढ़ आपके इस क्षेत्र से लगा हुआ है, सुकमा बीजापुर जिला लगा हुआ है, तो मैं छत्तीसगढ़ के मुख्यमंत्री के नाते आज आप लोगों के बीच में आया हूं और यहाँ सीता रामचंद्र स्वामी जी की पूजा अर्चना किए हैं, माँ गोदावरी को प्रणाम किए हैं और बहुत अच्छा लग रहा है आप लोगों के बीच में आकर।
प्रदेश में काफी समानता है, दोनों प्रदेश नए बने हैं। हमारा छत्तीसगढ़ आपके तेलंगाना से थोड़ा पहले बना है, लेकिन दोनों नए प्रदेश हैं और दोनों में एक समानता है कि आपके यहाँ पर भगवान रामचंद्र जी का बहुत पुराना मंदिर है और हमारा छत्तीसगढ़ माता कौशल्या की धरती है, भगवान राम की माता जी की धरती है। माता कौशल्या का जन्म छत्तीसगढ़ में हुआ था। भगवान राम का ननिहाल छत्तीसगढ़ है, वहां से मैं आप लोगों के बीच में आज आया हूं।
ఈరోజు
लोकसभा चुनाव के निमित्त ये यात्रा का शुभारंभ हो रहा है, तो मैं आप सभी लोगों को बहुत बहुत बधाई देता हूं, शुभकामनाएं देता हूं। मुझे पता चला है कि इस क्लस्टर में 3 लोकसभा क्षेत्र हैं, वारंगल, महमूदाबाद और खम्मम। और आज जिस क्षेत्र में हम हैं ये ट्राइबल क्षेत्र है, ये लोकसभा भी ट्राइबल है, आदिवासी क्षेत्र है और ये विधानसभा भी ये आदिवासी है और मैं भी आदिवासी समाज से हूँ।
ముఖ్యంగా ఈ యొక్క భద్రాచలము, ఈ యొక్క కొత్తగూడెము, ఈ యొక్క ఇల్లందు, ఈ యొక్క మానుకోట, ఈ ప్రాంతం మొత్తంగా కూడా మహబూబాబాద్ పార్లమెంట్ క్షేత్రంలో వస్తుంది. కాబట్టి ఈ యొక్క మహబూబాబాద్ పార్లమెంట్ స్థాపితంతో గిరిజనులకు కేటాయించే స్థానము. కాబట్టి నేనుగా కూడా గిరిజన్ని మీతోటి భాగస్వాములై ఇక్కడికి మీతో కలసడానికి వచ్చిన నాకు సంతోషంగా ఉంది.
और मैं ये आप लोगों से आग्रह करने आया हूं अपने आदिवासी बंधुओं से कि भारतीय जनता पार्टी आज दुनिया की सबसे बड़ी राजनीतिक पार्टी है और आज हमारी पार्टी में नरेंद्र मोदी जी जैसा करिश्माई नेता हैं जो दुनिया के सबसे लोकप्रिय नेता हैं, जिनके कारण आज पूरी दुनिया में भारत का डंका बज रहा है। और हमारे प्रधानमंत्री गांव, गरीब, किसान, मजदूर, सबका साथ, सबका विकास, सबका विश्वास और सबका प्रयास, इसको ध्येय वाक्य बनाकर 140 करोड़ भारतवासियों की सेवा कर रहे हैं।
ఈరోజు మన యొక్క ప్రభుత్వం, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము, దానికి నాయకత్వం వహిస్తున్నటువంటి ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు. చాలా అదృష్టము. ఈరోజు నరేంద్ర మోడీ గారు అంటే అభివృద్ధికి నిర్వచనము. ఈ దేశము విశాలమైన దేశము. భారతీయ జనతా పార్టీ దేశంలో అతిపెద్ద బలమైనటువంటి పార్టీగా ఈరోజు ప్రభుత్వాన్ని నడుపుతున్నది. ఈ యొక్క రాబోయే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని బలపరిచి నరేంద్ర మోడీ గారి యొక్క
చేపట్టే అభివృద్ధి కార్యక్రమాలు ముఖ్యంగా గిరిజన ప్రాంతాలకు అభివృద్ధికి చేస్తున్న కృషిని కూడా దృష్టిలో ఉంచుకొని ఈ యొక్క విశ్వాసంతో పనిచేసే ప్రభుత్వంగా నరేంద్ర మోడీ గారు విరుస్తున్నారు. అందరి కోసము, అందరి యొక్క మేలు కోసం ఉన్నానని చెప్పే ఇక్కడ కార్యక్రమాలను చేపడుతున్నటువంటి ముఖ్యమంత్రి గారికి, ప్రధానమంత్రి గారికి మీరందరిగా కూడా చేతులు ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం.
भारतीय जनता पार्टी कार्यकर्ताओं की पार्टी है। भारतीय जनता पार्टी में लोकतंत्र है और भारतीय जनता पार्टी में ही एक संभव है कि हमारे जैसा गांव का एक छोटा कार्यकर्ता मुख्यमंत्री भी बन सकता है। ये दूसरी पार्टी में ये संभव नहीं है, ये भारतीय जनता पार्टी में ही संभव है।
భారతీయ జనతా పార్టీ కార్యకర్తల యొక్క పార్టీ, కార్యకర్తల మొత్తంగా కూడా దేశవ్యాప్తంగా ఉన్నట్టు అన్ని సంస్థలు మొత్తంగా కూడా అవినీతిమయమైపోయినాయి. అవినీతికి అడ్రస్ అంటే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వము. కాబట్టి ప్రతి మంత్రిత్వ శాఖలో, ప్రతి రాష్ట్రంలో కూడా అవినీతిమైపోయింది, వ్యవస్థలు మొత్తంగా కూడా చిన్న భిన్నమైపోయినాయి. కాబట్టి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ దినదినముగా కూడా ఆ రకంగా బలహీనపడుతూ చేసిన యొక్క పొరపాట్లకు ప్రజలు శిక్షిస్తే ఈరోజు ప్రతిపక్షంగా కూడా లేని యొక్క పార్టీగా పలసబడిపోతుంది. ఆ యొక్క పార్టీ నుంచి ఒక్కొక్కరుగా కూడా వైదొలుగుతున్నారు. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ మొత్తం బలహీనమైపోయింది. కాబట్టి వీటన్నిటి చూసిన తర్వాత మీరు కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇవ్వద్దు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఇక్కడ గెలవకుండా భారతీయ జనతా పార్టీకి అవకాశం అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
आज छत्तीसगढ़ राज्य आप लोगों से थोड़ा सा पहले ही बना, लेकिन लगातार वहां पर 15 साल भारतीय जनता पार्टी की सरकार रही तो बड़ा तेजी से छत्तीसगढ़ का विकास हुआ। और पिछले 5 साल वहां कांग्रेस की सरकार आ गई तो पूरा विकास वहां पर रुक गया। और इसीलिए छत्तीसगढ़ की जनता फिर कांग्रेस को हरा के अभी 2023 के विधानसभा चुनाव में भारतीय जनता पार्टी को जिताई है और आपके इस भाई को, एक आदिवासी भाई को मुख्यमंत्री बनाया है। तो आज हम लोग फिर से तेजी से छत्तीसगढ़ का विकास हम लोग करना प्रारंभ कर दिए हैं। अभी हमारी सरकार को मात्र 2 महीना हुआ है, लेकिन 5 साल में हमारे छत्तीसगढ़ में 18 लाख लोग, गरीब लोग प्रधानमंत्री आवास से वंचित हो गए थे। उसकी स्वीकृति हमारी छत्तीसगढ़ की सरकार ने दे दी है। और 2 साल का बोनस धान का नहीं दिए थे, वो 12 लाख से ज्यादा किसानों का 3716 करोड़ रुपया हम लोग दे चुके हैं। धान का कीमत 3100 रुपया दे रहे हैं, प्रति एकड़ 21 क्विंटल धान खरीद रहे हैं। तो फिर से भारतीय जनता पार्टी की सरकार आई है तो छत्तीसगढ़ में तेजी से वहां का विकास हो रहा है।
ముఖ్యంగా ఈ యొక్క మీ యొక్క రాష్ట్రానికి ముందు ఏర్పడేట్టుగా చత్తీస్గడ్ రాష్ట్రము కొత్త రాష్ట్రము 15 సంవత్సరాల పాటు భారతీయ జనతా పార్టీ పరిపాలన చేసింది. అభివృద్ధిలో అగ్రభాగంగా నిలిచింది. అభివృద్ధి ఫలాలు అందరికీ అందేక ప్రయత్నం చేస్తూ ఉంటే 5 సంవత్సరాల పాటు మళ్ళీ కాంగ్రెస్ ప్రజలు అధికారం కడితే కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చిన తర్వాత ఆ యొక్క రాష్ట్రం మొత్తం అభివృద్ధి మొత్తం కుంటుపడిపోయింది. అభివృద్ధిలో ప్రజలకు భాగస్వామ్యం లేకుండా అయిపోయింది, అన్యాయం జరిగిపోయింది. మళ్ళీ ప్రజలు ఆలోచించి తిరిగి భారతీయ జనతా పార్టీకి 2 నెలల క్రితము అధికారాన్ని చేపట్టారు. అయితే ఈ యొక్క 15 సంవత్సరాల యొక్క పరిపాలనలో 12 లక్షల మంది రైతులకు 1600 కోట్ల రూపాయలను ఏదైతే ఓట్లు అమ్ముకుంటారో దానికి అదనంగా క్వింటాలకు 2100 రూపాయలు ధర అయితే దానికి అదనంగా 500 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం కలిపి మొత్తంగా కూడా ఆ రకంగా 12 లక్షల మంది రైతుల ఖాతాల్లో 16,100 కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. గత 2 మాసాల నుంచి నేను ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టాను. మళ్ళీ అభివృద్ధికి నడక నేర్పుతున్నాను.
और मैं ज्यादा नहीं कहते हुए ये यात्रा सफल हो, पूरे क्लस्टर के तीनों लोकसभा क्षेत्र में जाए और आने वाले लोकसभा के चुनाव में तीनों लोकसभा भारतीय जनता पार्टी जीते, हमारे सांसद जीत के आएंगे तो निश्चित रूप से भारत सरकार से पैसा लेकर आएंगे और आपके क्षेत्र का विकास करेंगे। और आगे चल के जो यहाँ पर वीआरएस की सरकार है, जो भ्रष्टाचार में डूबा हुआ है, इसको भी आगे चल के हटाना है और पूरे देश को कांग्रेस मुक्त करना है। तभी ये भारत देश फिर से विश्व गुरु बनेगा और सबका भला होगा। फिर से ये देश सोने की चिड़िया कहलाएगी। ये हमारे यशस्वी प्रधानमंत्री नरेंद्र मोदी जी की सोच है और 2047 तक हमारे आदरणीय प्रधानमंत्री इस देश को विकसित भारत के रूप में देखना चाहते हैं।